జై భీమ్. ఈరోజు పెరియార్ రామస్వామి గారి నూట నలభై ఆరవ జయంతిని పురస్కరించుకొని చెన్నై మహానగరంలోని ఆ మహనీయుని సమాధి దగ్గర భీమ్ ఆశయ సేన ఆధ్వర్యంలో ఈరోజు ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. పెరియార్ రామస్వామి గారి స్ఫూర్తితో భీమ్ ఆశయ సేన ఎన్నో కార్యక్రమాలని చేపడతా ఉంది. అందులో భాగంగా ఆయన ప్రధాన ప్రాధాన్యత ఇచ్చి ఉద్యమంలో భాగంగా ఆయన కుల వ్యతిరేక ఉద్యమాల్ని ఎన్నో నడిపించాడు. అదేవిధంగా కుల వివక్ష లేని, అణచివేత లేని సమాజం ఆయన కోరుకున్నాడు. ఆ రీతిగా ఆ ఆయన దార్శనికతని తో ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు మేము భీమ్ ఆశయ సేనగా ముందుకు వెళ్తూ ఉన్నాం. అందులో భాగంగానే బలహీనల పక్షాన నేను ఉంటానని ఆ రోజు ఆయన చెప్పాడు. అణచివేత ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయిలో నేను వాళ్ళకి ఎవరైతే అణచివేతలో బా బాధింపబడుతున్నారో వాళ్ళ పక్షాన నేనుండి వాళ్ళ తరపున పోరాడతానని ఆయన బలంగా నమ్మాడు. ఆ ఆ సిద్ధాంతం మీద ఆధారపడి ఆయన జీవితాంతం కూడా ఆయన ఆ సిద్ధాంతం మీద ఆధారపడి ముందుకు సాగినటువంటి వ్యక్తి. అలాంటి మహనీయుని ఆదర్శంగా తీసుకొని అదే పందాలో భీమ్ ఆశయ సేనగా మేమంతం కూడా మేమందరం కూడా ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ ఉన్నాము. మా అందులో భాగంగానే ఈ యొక్క ఆధునిక కాలంలో కూడా నాగరిక సమాజంలో కూడా నాగరికతకి చాలా దూరంగా ఉన్నటువంటి గిరిజనుల సమస్యల పట్ల మేము స్టాండ్ తీసుకోవడం జరిగింది. స్టాండ్ తీసుకోవడమే కాదు, వాళ్ళ పక్షాన పోరాటం చేశాము. ఎన్నో ఉద్యమాలను కూడా జరిపించాము. ముందుగా గ్రామీణ స్థాయిలో ఉద్యమాన్ని నడిపాము. తర్వాత ఆ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఆర్డీఓ ఆఫీసును ముట్టడించాము. ఆ క్రమంలో రీసెంట్గా ఉన్నతాధికారులు ఆ గ్రామాన్ని పర్యటించి వాళ్ళ పక్షాన నిలబడతాము, వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలను కల్పిస్తామనేసి కూడా వాళ్ళు బలంగా నొక్కి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మేము భీమ్ ఆశయ సేనగా ఆ మహనీయుని స్ఫూర్తితో ముందుకెళ్తే ఇవన్నీ కూడా సాధించగలిగాం. ఇదే పందాన్ని మేము కొనసాగిస్తాం. భీమ్ ఆశయ సేనగా పెరియార్ రామస్వామి గారి కలగన్న రాజ్యాన్ని సహకారం చేసే దిశగా మా చివరి రక్తపొట్టు వరకు మేము పోరాడతామని తెలియజేస్తూ జై భీమ్, జై ద్రావిడ.